మార్కోపోలో ఒక అబద్ధాల కోరు, కోతల రాయుడు అని అభిప్రాయాన్ని వెల్లడి చేశాడు. కాబట్టి మార్కోపోలో పుస్తకాన్ని కానీ, అతను రాసిన సెయింట్ థామస్ సమాధి ఇండియాలో చూసిన విషయాన్ని కానీ మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. తోమా భారతదేశం వచ్చాడు, ఇక్కడే మరణించాడు అన్న తప్పుడు కథనానికి అసలు సిసలైన నిఖార్సైన సృష్టికర్తలు పోర్చుగీస్ తెల్ల క్రైస్తవ మిషనరీస్. ఆ పోర్చుగీస్, ఆ దేశం, ఆ ఊరు, అది ఊరా వల్లకాడా? వాళ్ళు అన్నం తింటారా లేక పచ్చి రక్తం తాగుతారా? వాళ్లకు బంధం ఉందా? అనుబంధం ఉందా? తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు ప్రేమాభిమానాలున్నాయా? లేవు. పోర్చుగీస్ మట్టిని ఒకసారి పరీక్షించాలి. క్రౌర్యం, కుట్ర, కాంక్ష, తృష్ణ, అధికారదాహం అక్కడ భూమిలో పంచభూతాలుగా తిరుగుతాయి. భారతదేశంలో.